Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం బైరెడ్డిపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో వెంకటముని అనే వ్యక్తికి పుట్టుకతోనే వికలాంగుడి జీవితం వరించింది. చిన్నతనం నుండి పేదరికం అడ్డు, పూట గడవాలంటే కూలి చేయాల్సిందే. తల్లిదండ్రులేమో అమాయకులు, రోజు గడవాలంటే కష్టతరంగా నెలకొన్నది. జీవిత సమస్యలపై ఎవరికి చెప్పుకోవాలో తెలియని గోచరం. సమస్యని చెబితే తీర్చేవాళ్ళు ఆమడ దూరం. కానీ నా సమస్యను భగవంతుడికి చెప్పుకోవాలనే భక్తి శ్రద్ధలతో ఒకానొక రోజు దేవాలయం బాట పట్టాడు. అతని నివాసం నుండి నెమ్మదిగా దేవాలయంకు వెళ్ళి దేవునికి దండం పెట్టుకుని గుడికి ప్రదక్షిణలు చేపట్టాడు. అనంతరం ఆలయ అర్చకులు ఇచ్చిన తీర్థ ప్రసాదాలు స్వీకరించి గుడి ప్రాంగణంలో జరుగుతున్న హోమాలను తిలకించి అందులో వాడుతున్న హోమ ద్రవ్యాలపై మనసు పడింది. స్వామి, హోమాలకు వాడే ద్రవ్యాలు ఎక్కడ నుండి తెస్తారని పురోహితుడిని అడిగాడు. పురోహితుడు నెమ్మదిగా వివరించాడు. మన చుట్టుపక్కల అటవీ ప్రాంతాల్లో దొరికి వనమూలికలే ఈ హోమ ద్రవ్యాలని పురోహితులు చెప్పారు. స్వామి, మీకు కావలసిన వనమూలికలు నేను తెచ్చి ఇస్తానని చెప్పాడు. సరే అని చెప్పిన ప్రకారం వెంకటముని తీసుకువచ్చాడు. తెచ్చిన వనమూలికలకు తగిన ఆర్థికం ఇచ్చారు. అప్పటి నుండి చిన్న చిన్నగా హోమాలకు కావలసిన వనమూలికలను సేకరించి స్వయంగా ఇతనే తీసుకువెళ్ళి పురోహితులకు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇతని వ్యాపారం చిన్న చిన్నగా పుంజుకున్నది. ఒకడి నుండి చేయలేకపోయాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి కూలీలను ఐదు మందిని పెట్టుకొని వనమూలికలను సేకరించి వాటిని ప్యాకింగ్ చేసి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు వంటి ప్రాంతాల్లోని గంతక దుకాణాలకు ఎగుమతి చేస్తాడు. ఇతను ఇచ్చే మూలికలు కల్తీ లేదని మూలికలు అందరిలోనూ పేరు సంపాదించుకున్నాడు. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగింది. తక్కువ ధరకి కుటీర పరిశ్రమ పెట్టి పూర్ణాహుతిలో నూట ఎనిమిది వనమూలికలు పెట్టి అమ్మకాలు కొనసాగించాడు. ఇప్పుడు ప్రతిరోజు ఎనిమిది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. వికలాంగుడు అనే భావనను పక్కన పెట్టి మనోధైర్యం చెదరకుండా పట్టుదలతో ముందుకు వెళ్తున్నాడు. ఈరోజు అతని వల్ల మరో ఎనిమిది కుటుంబాలు బతుకు తెరువు కొనసాగిస్తున్నాయి.
నా పేరు కమరుంది సార్.
మా మాది బైరెడ్డి.
మాది బైరెడ్డిపల్లి.
ఈ పెద్ద ఆయన దగ్గర, వెంకటమంది అన్న దగ్గర మూడు ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉంటాము. హోమానికి కావాల్సిన అన్ని సరుకులు తెచ్చేస్తాడు. మేమంతా సరి చేసి ఇస్తాం.
ఎంతమంది పనిచేస్తారు పెద్ద ఇక్కడ?
ఒక ఆరు ఏడు మనిషి ఉంటాం.
రోజుకి రోజు?
రోజుకు ఉంటాం. ఈ ఇవి ప్యాకింగ్ చేస్తూ ఉంటాము.
ప్యాకింగ్.
నా పేరు వెంకటముని. మేము హోమాలకు కావాల్సిన వనమూలికలు, ద్రవ్యములు ప్రతి ఒక్కటి కానీ నేను మన రాష్ట్రంలో ఇక్కడ కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు ఇది తయారు చేసి అంతా ఇస్తున్నాము. అప్పటమైనట్ల సరుకులు మా దగ్గర ఒక పది మంది పనిచేస్తున్నారు. అన్ని ఒరిజినల్ సరుకులు తక్కువ ధరకు కూడా ఇవ్వబడును. కావాల్సింటే ఇంకా బ్రాహ్మణులు కానీ, ఎవరు కానీ, పురోహితులు కానీ అందరూ వచ్చి మా దగ్గర తీసుకోవచ్చు. లో ఉండే వనమూలికలు మేము తెచ్చి తయారు చేసి ఇస్తున్నాం. కాబట్టి ఎవరైనా కావాల్సి ఉంటే పురోహితులు కానీ, లేదా ఇంట్లో గృహ ప్రవేశాలకు కానీ, ఓ పెండ్లి కార్యక్రమాలకు కానీ, ప్రతి ఒక్కటికి కానీ మేము ఆన్లైన్లో కూడా ఇవ్వగలుగుతాము. అట్లా కూడా సేల్స్ కూడా ఉన్నది. మా టౌన్ మా ఫోన్ నెంబర్కి ఎవరన్నా మమ్మల్ని సంప్రదిస్తే అక్కడ పంపుతాం సరుకు కూడా. ఈ వనమూలికలు నూట ఎనిమిది వనమూలికలు ఈ పక్క ప్రాంతాల నుండి పక్కల నుండి తెచ్చి అప్పటమైనట్ల సరుకులు ప్యాక్ చేసి బ్యాగులు చేసి దాని పేరు పూర్ణావతి బ్యాగు అని దానిపైన పేరు పెట్టినాము. మా ఫోన్ నెంబర్ వేసినాము. మళ్ళీ అన్నీ కావాల్సింది ఎవరన్నా కావాల్సింటే వచ్చి కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము అన్నీ ఇవ్వగలుగుతాము. రేటు కూడా కొంచెం తక్కువకి ఇస్తాము. అన్నీ అప్పటగా ఉంటాయి. కావాల్సిన పడినాడు రావచ్చు మా దగ్గరికి.